Hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog's. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గైస్, ఆల్రెడీ తమ్మునేలు చూస్తూ ఉంటారు. నేనైతే MUMBAI లోకల్ ట్రైన్ కానీ మెట్రో ట్రైన్ ఎక్కడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నానంటే గేట్ ఆఫ్ MUMBAI వెళ్ళబోతున్నాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను. ఓకేనా గైస్? ఇదే నా హాయ్ చెప్పనా?
హాయ్ చెప్పండి హాయ్.
ఫస్ట్ హాయ్ చెప్పు. గైస్ యాక్చువల్లీ ఏంటంటే గైస్, MUMBAIలో క్రౌడ్ మాత్రం చాలా గట్టిగా ఉన్నారు గైస్. రోడ్డు పైన కానీ అండ్ రైల్వే స్టేషన్లో కానీ చాలామంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే ఉన్నారు చాలామంది. ఓ చూడండి, ఇది మెట్రో, ఇది అంటే లోకల్ ట్రైన్ అనమాట. ఇది ఇప్పుడు మన దగ్గర ఎలాగా గాజువాక, మలకాపురం, కాన్వెంట్ ఎలాగ దానికి ట్రైన్స్ అనమాట. మెట్రో ట్రైన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా చాలా గట్టిగా ఉందన్నమాట. ఇప్పుడు మేము అయితే గేట్ ఆఫ్ MUMBAIకి వెళ్తున్నాం అన్నమాట. అది ఎలా ఉంటుంది ఏంటో నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. వెళ్ళాక మీకు అక్కడ చూపిస్తాను చూడండి. ఓకేనా గైస్, బాయ్ బాయ్. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఓకేనా? This is my friends.
स्थानक विलेपार्ले. कृपया दरवाजांपासून लांब उभे राहा.
Local station, local metro guys.
अगला स्टेशन विलेपार्ले. कृपया दरवाजों से दूर खड़े रहिए.
నా క్లాక్ నానా.
ఇది MUMBAIకి లాస్ట్ స్టేషన్ అనమాట, MUMBAI gate 5కి. ఏంటంటే మన ఛత్రపతి శివాజీ స్టేషన్ అంటారు కదా, Maharaj terminus, sorry Chhatrapati Shivaji Maharaj terminus. చాలా పెద్ద స్టేషన్ గైస్, చాలా అంటే చాలా పెద్దది. మొత్తం మన MUMBAIకి పెద్ద స్టేషన్ అనమాట ఇది, చాలా పెద్ద స్టేషన్. వావ్, అలాగని కదా కూర్చోపోచానా? ససీస్ ఎలా ఉంది ఫీల్, ఎలా ఉంది?
నువ్వు MUMBAI gate అన్నప్పుడే నేను అర్థం చేసుకో.
అంటే మళ్ళీ గేట్ ఆఫ్ MUMBAIకి వెళ్ళాలంటే మళ్ళీ ఎప్పుడు అవ్వదు, అందుకే ఇప్పుడు బట్టి మేము. కానీ బస్సు కూడా చాలా బాగుంది గైస్, ఎందుకంటే మనకి ఏసీ బస్సు అనమాట. ఎంతనా 12 రూపాయల టికెటా తీసా? ఓన్లీ ఏ టికెట్ అని? టికెట్ ఓన్లీ 12 రూపీస్. ఇది మామూలు ట్రైన్ టికెట్ అనమాట, ఇది బస్ టికెట్ 12 రూపాయలు మాత్రమే. ఎవరైనా వస్తే ఇదే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ట్యాక్సీలకి దానికైతే చాలా చాలా మనీ అనేది అయిపోద్ది అనమాట. కొంచెం చిన్న కొంచెం కష్టపడాలి అంతే, ఎందుకంటే సింపుల్గా అయిపోద్ది అనమాట. టికెట్ సింపుల్ 10 రూపీస్, ఆంధ్ర నుంచి ఇక్కడికి 10 రూపీస్ అనమాట టికెట్. ఇక్కడ రాగాలే MUMBAI సిఎస్టీకి రావాలన్నమాట. సిఎస్టీ నుంచి గేట్ ఫ్రమ్ MUMBAIకి 10 రూపీస్ బస్ అనమాట. చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. భయ్యా పంపరు పంపరు, అక్కడి నుంచి ఫోటోలు తీసుకోవడం అనుకుంటాను. పంపిస్తారా గైస్? అదిగో తాజా హోటల్, అది వెళ్తాం అక్కడికి. ఫస్ట్ గేట్ ఫర్ ముంబైకి వెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకు. తాజ్ హోటల్. టికెట్ తీసుకోలేమన్నా అక్కడికి? ఆ? తీసుకోలే. England, Japan.
Lemon soda.
Finally coming to gate for Mumbai. Wow, so nice guys, so nice. Guys, final అయితే వస్తానమాట. చాలా చాలా బాగుంది రియల్లీ, చాలా చాలా అంటే ఎందుకంటే ఇక్కడ ముంబైలో రైన్ పడింది కదా, ఈ రైన్ పడడంతో ఏంటంటే కూల్ క్లైమేట్ ఒకటి, వ్యూ చాలా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అదేంటి ఎవరికైతే తెలిసే గెస్ చేయండి అదేంటో. వా.
రండి గైస్, ఒకసారి రండి, చాలా ట్రై చేయండి ఒకసారి MUMBAI. కొంచెం ఫుడ్ ప్రాబ్లం అంతే, మేబీ దొరికేస్తుంది కొంచెం MUMBAIలో. మామూలుగా ఏంటంటే ఇది చైనీస్ ఫుడ్ దొరుకుతుంది, కానీ కొంచెం వెతుక్కోవాలన్నమాట. అండ్ దగ్గరికి వెళ్తే దగ్గరికి సస్ సే హాయ్.
ఎవరైనా కొట్ట ఎగిరాయి కదా ఇప్పుడు మరి.
ఛీ, నీ అమ్మ జీవితం గైస్, ఇక్కడ కూడా స్కామే గైస్. నిజంగా ఇప్పటికిప్పటికి మోసపోయాను గైస్, జస్ట్ నో ఇప్పటికిప్పటికి మోసపోయాను నిజంగా. సస్సు మనోడు
కాదు, చెప్పాను నేను ఫస్ట్ టైం మోసపోయాను అలాగే ఇక్కడ ఫస్ట్ టైం 30 సంవత్సరాల ముందు చెప్పాను అడిగి.
ఓ అమ్మ, కళ్ళు మూలు జల్ల కొట్టు, కళ్ళు మూలు జల్ల కొట్టారు గైస్.
చెప్పాను ఫోటోలు వద్దు, ఫోటోలు వద్దు, ఇది ఉంది కదా కెమెరా అని చెప్తే అంటే
ఛే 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 ఛే, చాలా మోసపోయాను గైస్, చాలా అంటే చాలా మోసపోయాను. అదేంటో చెప్తాను చూడండి. నా మటుకు నేను ఉన్నాను గైస్, నా మటుకు నేను ఉన్నాను. ఫోటో నేను ఫస్ట్ ఒక అతను వచ్చి ఒక ఫోటో 50 రూపీస్ అన్నాడు అన్నమాట. ఫోటో 50 రూపీస్ అన్నప్పుడు నేనేటాను నో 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 బేరం ఆడానమాట. ఎలా ఆడాను, 3 ఫొటోస్ 100 రూపీస్ ఇస్తానని. సరే అనలేదు, వస్తాను. ఇంకో అతను నా దగ్గర కోరిండి వచ్చి 1 ఫోటో 30 రూపీస్ అన్నాడు. ఆహా, 1 ఫోటో 30 రూపీస్ కదా అని నేను కూడా ఏం చేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. అయితే ఏం జరిగింది అనుకున్నాను, ఫోటోలు తీస్తాను, నేను స్టిల్ ఇస్తాను, ఇలా చేస్తాను, పక్కన వేస్తాను చూడండి, స్టిల్ ఇస్తాను, ఇలా చేశాను. చేస్తే ప్రింట్ ఇవ్వడంట, ఓన్లీ మొబైల్కి ఎక్కిస్తే నాకు ఇస్తాడు. ఇదేంటి ఇలాగంటే అప్పుడు చూపిస్తున్న పేరు కిందన ఓన్లీ సాఫ్ట్ కాపీస్ మాత్రమే ఇలాగని. బా బుర్ర పాడైపోయింది. ఇంక వీళ్ళు చాలా ఆర్గ్యుమెంట్ చేశాను కానీ ఎందుకు అలా లేదు అలా లేదని, కానీ ఇంకా వాళ్ళతో ఎందుకని ఇంకా మర్యాదగా 150 పే చేసి ఇంకా బయటకు వెళ్తున్నాం గైస్. బయటకు వెళ్ళాక చేస్తాను. Wall paints, wall paints nice.
బిర్యానీ అయితే తీసుకున్నాం గైస్. టేస్ట్ అయితే చాలా బాగుంది, పర్లేదు తినొచ్చు. ఎలా ఉంది సార్? చాలా బాగుంది. సేమ్ మన వైజాగ్లో ఉన్నట్టుగా ఉందిలే, పర్లేదు. కొన్ని కొన్ని దగ్గర చైనీస్ ఫుడ్ దొరుకుతుంది అనమాట. కొన్ని కొన్ని దగ్గర అసలు థాలీలు అవన్నీ దొరుకుతున్నాయి అన్నమాట, అంతే ఇంకేం లేదు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే MUMBAIలో ఫోర్ట్ ఏరియా అంటారంట, fort area. Guys, naval dockyard Mumbai. Oriental Institute, naval dockyard Mumbai. Guys, ఇది MUMBAI dockyard అనమాట. ఇది చూసారుగా, చూపించాను. చాలా బాగుంది గైస్ MUMBAI dockyard కూడా. MUMBAIలో చాలా సందు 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 సందులు వెళ్ళినా సరే MUMBAI అని ఉంది అంటుంది. ఇంకా అన్ని సందులు ఉన్నాయి. మరి మేము వాకిటా కొడుతున్నాం. నడుస్తున్నావా?
నడవాలి తప్పదు.
ఇప్పుడైతే మేము మళ్ళీ రిటర్న్ బస్సు ఎక్కుతున్నాం అన్నమాట. మరి రిటర్న్ బస్సు ఎక్కి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. అంటే అటుపక్క కూడా ఉంది సిఎస్టీకి, ఇటుపక్క కూడా ఉంది సిఎస్టీ బస్సుకి. ఎట్లా అర్థం కావట్లే మాకు, వెతుక్కుంటున్నాం.
బాయిలర్ సూట్.
<laughs> గైస్, ఇది MUMBAIలో పార్కు.
సరస్వతి పార్క్.
మన ఇంటికాడ ఉడా పార్కు, లుంబిని పార్కు, తెన్నేటి పార్కు ఎలాగో ఇక్కడ ఏదో పార్క్ నేమ్ అయితే ఐడియా తెలీదు.
సరస్వతి రాసి కూడా లేదు. చెప్పరా మాట.
ఎట్లేదు,
రాసి కూడా లేదు, కొంత చదువుదాం అంటే.
ఫుల్ కామెడీ అన్నాను.
చెప్పరా అంటే మళ్ళీ
ఇప్పుడు మేము
దారి లేదు ఇటు.
ఉంది దారి.
ఎక్కడ ఉందిరా తలుపేస్తాడు.
అదేంటి మరి ఇలాగ వచ్చి ఇలా వెళ్ళడం, ఇది బాగుంది
ఎక్కడికి వెళ్ళిపోతుంది?
గైస్. అది చూసారు, అదేంటనుకున్నారు గైస్, ఇప్పుడు మన దగ్గర కాంప్లెక్స్ దగ్గర ఉంటుంది కదా జీవీఎంసీ, అలాంటిది అనమాట ఇది. ఇక్కడ MUMBAIలో అలాంటి అలా అది కూడా జీఎంసీ అంట. అక్కడ గారా గవర్నమెంట్ జాబ్స్ అన్నీ, అదే గవర్నమెంట్ వాళ్ళందరూ అక్కడ ఉంటారంట. వా MUMBAI అనియా, నా టీ షర్ట్లు తక్కువ ఉండనియా, 40 రూపీస్ అంట. చూద్దాం దా.
ముట్టుకోక చూడు.
సరే గైస్, ఇది చూసారా, ఇది దీని పేరు చాలా మందిని అడుగుతున్నాను కానీ చెప్పట్లేదు ఎవరును. ఏదో హోటల్లో లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. చాలా బాగుంది. చాలా మంది కూడా అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. సంథింగ్ గవర్నమెంట్కి సంబంధించింది ఏదో అనుకుంటాను అనమాట, గవర్నమెంట్ సంబంధించింది ఏదో అనుకుంటాను, కానీ ఏంటంటే పేరు తెలియట్లేదు నాకు. చాలా మంది ఫోటో తీసుకున్నారు. చాలా బాగుంది గైస్. అసలు ఇది వస్తే మీరు MUMBAIకి వస్తే ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. ఓకేనా గైస్, బాయ్ బాయ్. మీరు చూసారా, ఇది మన రైల్వే స్టేషన్లో ఎలాగైతే ఉంటుందో బుకింగ్ కౌంటర్, ఇక్కడ చూడండి ఎలాగుందో. చాలా చాలా ప్రీమియం, అదే ఏమంటారు ఒక లగ్జరీ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. మాకు ట్రైన్కి టైం అయిపోతుంది గైస్. ఇదేనా అంటే ఇక్కడ ఇప్పుడు సిఎస్టీ నుంచి డైరెక్ట్గా ఆంధేరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. టైం అయిపోతుంది కదా, మళ్ళీ తీసేస్తున్నారు.
గైస్, ఫైనల్గా అయితే రూమ్ దగ్గరికి వస్తాం. చాయ్ తాగుతున్నమాట. కొంచెం స్ట్రెస్లా ఉంది అనమాట, దాన్ని బట్టి చాయ్ తాగుతున్నాం.
తిప్పొచ్చు కదా, ఫ్రంట్ కెమెరా పెట్టచ్చు కదా.
ఆహా, బ్యాక్ ఏమనుకో బాగుంటుంది, పర్లేదు. ఫ్రంట్ ఏమన్నా పర్లేదు, రిలీఫ్ కోసం.
రిలీఫ్ కోసం.